జనగామ పాలకుర్తి మండల కేంద్రంలోని గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటనపై తల్లిదండ్రులు పాలకుర్తిలోని గురుకుల పాఠశాలకు వచ్చి తన కుమార్తెకు జరిగిన అన్యాయాన్ని పాఠశాల ప్రిన్సిపాల్కు వివరించారు. అందుకు ప్రిన్సిపల్ సమాధానం చెప్పకపోవడంతో పాటు తమపై ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తల్లిదండ్రులు వాపోయారు.
తర్వాత మళ్ళీ జూలైలో వచ్చింది. జూలైలో ఇప్పుడు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు రోజులు మాత్రమే అమ్మాయి ఇక్కడ ఉంది. అమ్మాయి అక్కడే ఇక్కడ ఉండడానికి అసలే ఇష్టపడడం లేదు. పేరెంట్స్ని పిలిస్తే మేము తీసుకెళ్తాం మేడం, మేము వేరే చోట ట్రాన్స్ఫర్ పెట్టుకున్నామంటే సరే అండి అని పంపించడం జరిగింది. ఒక వన్ వీక్ ఉండి మళ్ళీ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇప్పించి నేను ఇక్కడికి తీసుకొని వస్తాను అని వాళ్ళ ఫాదర్ చెప్పడం జరిగిందండి. సో అదే మాట ప్రకారం మేము అమ్మాయిని పంపించినాము. మళ్ళీ అలా వెళ్ళిన అమ్మాయి ట్వంటీ సెవెంత్ ఈవినింగ్ వెళ్ళిన అమ్మాయి మళ్ళీ నిన్న ఆఫ్టర్నూన్ టైంలో రావడం జరిగింది. త్రీ థర్టీ తర్వాత రావడం రావడమే అమ్మాయి వాళ్ళ ఫాదర్ పై ఆఫీసర్కి విషయం తెలియజేస్తాను అన్న అట్లా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కదా, ఇక యాక్షన్ తీసుకుంటే వాళ్ళు తీసుకుంటారు. నేనైతే మా పై అధికారులకి తెలియజేయడం జరిగింది, కలెక్టర్ గారికి కూడా చెప్పడం.
మీ విచారణలో ఆమె మీద వేధింపులు జరిగినట్టు ఏమన్నా తెలిసిందా మేడం? మీరు పిల్లలతోనే చర్చించిన సమయంలో?
అర్థమైందా?
పిల్లలతో చర్చించినప్పుడు పిల్లలు అలాంటి అది
అలాంటి అవకాశమే ఇక్కడ లేదు అని.
ఎందుకంటే దాన్ని.
ఏది జరగలేదని ఒక అమ్మాయి ఉంటుంది సార్, సిటీ అని కేర్ టేకర్.
అదే.
కేర్ టేకర్ అంటే అక్కడ కావాల్సిన ఇష్యూస్ అన్నీ లెక్క ప్రకారంగా ఆమె ఇష్యూ చేసి వస్తుంది. ఆమె సబ్జెక్ట్ టీచరే ఉంటారు. అప్పుడు ఏసీటీ ఏం చేయాలి అంటే అక్కడ వాళ్ళ క్లీనింగ్ సెక్షన్ చూస్తే సరిగ్గా వండుతున్నారా లేదా, మిస్యూజ్ కాకుండా చూసుకుంటూ అక్కడే నేను డైనింగ్ హాల్ డ్యూటీ అటెండ్ కావడానికి ప్రయత్నం చేస్తున్నా. అది ఎప్పుడో ఇట్లా ఎవరన్నా వచ్చినప్పుడు నేను వెళ్ళలేకపోవచ్చు, కానీ ప్రతిరోజు నేను పిల్లలకి ఎన్నిసార్లు భోజనం ఉంటే అన్నిసార్లు నేను అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి వర్కర్ని గమనిస్తున్నాను, అక్కడ ప్రతి అమ్మాయిలకు కూడా గమనించడం జరుగుతుంది. లాస్ట్ అమ్మాయి అయిపోయే వరకు కూడా కూర్చున్న సందర్భాలు ఉన్నాయి. అందరినీ పంపించి మేము మళ్ళీ లాక్ చేసుకొని రావడం జరుగుతుంది dining Hall.
Okay madam. Catering అయిన పైన ఏమన్నా?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.